హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే యాక్చువల్గా ఒక అమ్మాయి, అంటే ఒక ఆర్టిస్ట్ అనమాట. అమ్మాయి ఆర్టిస్ట్ అంటే సినిమాలో నటించే ఆర్టిస్ట్ కాదు, ఒక పెన్సిల్తో డ్రాయింగ్లు వేసే ఒక అమ్మాయి అనమాట. అంటే పెన్సిల్తోనే ఒక స్కెచ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఎవరిదంటే ఒక అమ్మాయి అయితే తెలుగు అమ్మాయి. యాక్చువల్గా అమ్మాయి మన తెలుగు హీరోల ఫోటోలు అనమాట. తెలుగు హీరోల ఫోటోల్ని ఒక పెన్సిల్తోనే అనమాట క్లియర్గా చాలా అద్భుతంగా బొమ్మలు అయితే గీస్తుంది అనమాట పెన్సిల్తోనే. అంటే పెన్సిల్ స్కెచ్ ఆర్టిస్ట్ అమ్మాయి. అమ్మాయి ఇంకా గతంలో కూడా చాలా మంది మన తెలుగు హీరోలను ఆ స్కెచ్ వేయడం జరిగిందనమాట పెన్సిల్తో చేసి ఆమె ఇంకా తన ఖాతాలు తమ ట్విట్టర్ ట్విట్టర్ ఖాతాలో అయితే పెట్టడం జరిగింది. సో అలాగే ఆమె ఆ బొమ్మల్ని కూడా అమ్ముతూ ఉంటుంది అనమాట. ఇట్లా బొమ్మలు వేసి మన హీరోల బొమ్మలు వేసి ఆమె అమ్ముతూ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అమ్ముతూ ఉన్న ఆ అమ్మాయి అయితే ప్రస్తుతానికి ఒక బొమ్మకైతే ఒక ఆమె గీసిన ఒక చిత్రానికి ఆమె అదృష్టం పండిందనమాట. దాదాపు ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలకైతే అమ్ముడుపోయిందనమాట. అంటే డాలర్ పదహారు వందల అరవై డాలర్లు అనమాట. సో అది ఎవరిదో కాదు, మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ అనమాట. ఈ మధ్య కాలంలో రీసెంట్గా ఆమె మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ బొమ్మని పెన్సిల్తో ఒక అద్భుతంగా గీసిందనమాట. పెన్సిల్తో గీసి ఆమె ట్విట్టర్లో కూడా పెట్టింది, తన ఖాతాలో పెట్టింది. అలాగే ఈ బొమ్మను అమ్మకానికి పెడితే ఒక అభిమాని కావచ్చు, బహుశా అభిమాని అయి ఉంటాడు. సో అతను ఈ బొమ్మనైతే ఈ ఎన్టీఆర్ బొమ్మని పదహారు వందల యాభై డాలర్లకు అనమాట. అంటే మన రూపీస్లో చెప్పాలంటే ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల రూపాయలకు ఆ పిక్నైతే ఆ ఇమేజ్ను కొనుక్కోవడం జరిగిందనమాట. సో ఆమె అయితే ఇంకా ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అంత అమౌంట్ ఆమె బ్యాంక్ బ్యాలెన్స్ పడడంతో ఆ స్క్రీన్ షాట్ తీసి ఆమె ట్విట్టర్లో కూడా పెట్టిందనమాట. ఎందుకంటే ఇంతవరకు గీసిన హీరోలలో ఆమె గీసిన పెన్సిల్ స్కెచ్లో ఇంత కాస్ట్లీగా, అంటే ఇంత డబ్బు పెట్టి కొన్న ఏకైక హీరో, అంటే ఒక హీరో బొమ్మని కొన్నది ఇదే ఇదే తొలిసారి అనమాట. అంటే ఇంత భారీ మొత్తంలో ఒక జూనియర్ ఎన్టీఆర్ బొమ్మను మాత్రమే ఇంత భారీ బడ్జెట్తో కొన్నారు అని చెప్పి ఆమె ఇంకా ఆనందం పట్టలేక ఇంకొక ట్విట్టర్లో కూడా షేర్ చేసింది అనమాట. సో ఇది ఎన్టీఆర్ గారి స్టామినా అనమాట. సో ఇంకా ఆయన్ని ఆయన అసలు ఇంకా ఈ మధ్యనే రిలీజ్ అయిన ఆ ఎక్స్ ఖాతా వేదికలో అది చూసుకున్నా కూడా మోస్ట్ పాపులర్ లిస్ట్లో జూనియర్ ఎన్టీఆర్ మోదీ కంటే జస్ట్ ఒక్క స్టెప్ మాత్రం తక్కువ, సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఇంక ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా ప్యాన్ ఇండియా అసలైన స్టార్ కావాల్సిన అన్ని క్వాలిటీస్ అనమాట. ఆయనకు రోజు రోజుకి ఫాలోయింగ్ కానీ పాపులారిటీ కానీ దేశం మొత్తం మీదగా అయితే అద్భుతంగా పెరుగుతూ పోతుందన్నమాట. సో ఆయన మీద వివక్ష కొన్ని కొంతమంది కొంతవర్గం అది చేస్తుంది. అయినప్పటికీ అదంతా అసలు ఆయనకు ఏమాత్రం అది పనిచేయవన్నమాట. సో ఆయన రోజు రోజుకు ఆయన ఇమేజ్ పెరుగు పెరుగుతూనే ఉంది, పెంచుకుంటూనే ఉంటారనమాట. సో ప్రస్తుతానికి ఆయన అయితే ప్రశాంత్ నీల్ ఆయన డైరెక్షన్లో డ్రాగన్ అనే సినిమా అయితే చేస్తున్నారు. సో ఇంకా ఈ సినిమా నెక్స్ట్ ఇయర్లో ఇంకా రిలీజ్ అవ్వాలని ఇంకా మొత్తం ప్లాన్ చేసుకుంటున్నారనమాట. సో ఈ తరుణంలో ఇది రీసెంట్గా ఈ ఈ న్యూస్ రావడం అనమాట. అంటే ఒక పెన్సిల్ స్కెచ్, ఒక అమ్మాయి గీసిన ఒక పెన్సిల్ స్కెచ్తో జూనియర్ ఎన్టీఆర్ బొమ్మ గీయడంతో ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలకు కొనుక్కోవడం అంటే అంటే అది ఆమె కెరియర్లోనే the best selling అనమాట. అంటే జూనియర్ ఎన్టీఆర్ బొమ్మని కొనుక్కోవడం అండి. ఇంకా చాలామంది హీరోలు చేసినా కూడా అంత రేటుకైతే ఎవరు కొనలేదు. ఈ రేటుకైతే ఇంత అద్భుతమైన ఇంత గొప్పగా కొనడం అంటే ఇదే ఫస్ట్ టైం అని చెప్పి ఆమె కూడా ఆ సంతోషం వ్యక్తం చేసిందనమాట. ఇది ఇంకా జూనియర్ అభిమానులకు కూడా ఇది చెప్పుకోదగ్గ విషయము. ఎందుకంటే ఆయన రేంజు ఇంకా ఎవరు ఆయన్ను ఖచ్చితంగా ఎక్కడ ఏమీ చేయలేరు. ఆయన ఇంతకుముందే ఒక ఫంక్షన్లో చెప్పారు, నన్ను ఎవరు ఏమి మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనేది. ఖచ్చితంగా ఆయనకు అభిమానుల అండదండ ఉన్నంత వరకు ఆయనకు ఎవరు ఏమి చేయలేరు అనేది అది ఖచ్చితంగా వాస్తవము. ఇంకా ఆయనకు రోజు రోజు కూడా అభిమానులు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన తెలుగు వాళ్ళందరూ ఆయనకు రోజు రోజుకు అభిమానులు పెరుగుతూనే ఉన్నారు, కానీ ఎక్కడ కానీ తగ్గడం లేదు. సో ఆయన ఇమేజ్ కూడా అలా పెంచుకుంటూనే పోతాడు. సో ఇది ఇవాల్టి విషయము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.